రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రాజమహేంద్రవరం మీదుగా నలభై ఐదు రోజుల పాటు రైళ్ల రద్దుకు నిర్ణయం తీసుకుంది. ఇరవై ఆరు రైళ్లను నలభై ఐదు రోజుల పాటు రద్దు చేసింది రైల్వే శాఖ. కడియం, నిడదవోలు మధ్య రైల్వే ట్రాక్ ఆధునీకరణ పనులతో రైళ్లను రద్దు చేశారు. రద్దయిన ట్రైన్స్ లో రత్నాచల్, జన్మభూమి, సర్కార్ ఎక్స్ప్రెస్ లాంటి ప్రధాన రైళ్లున్నాయి. రైళ్ల రద్దుకు సంబంధించి మరింత సమాచారం T V nine special correspondent Satya అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రైల్వే స్టేషన్లో మనం ఉన్నాము. ఇక్కడి నుంచి దాదాపుగా ఇరవై ఆరు ట్రైన్లను నలభై ఐదు రోజుల పాటు నిలిపేస్తున్నారు. ఏదైతే రైళ్లకు సంబంధించినటువంటి రాకపోకలకు ఏదైతే మధ్యలో ఈ ఆధునీకరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో, అటు కడియం నిడదవోలుకు సంబంధించిన పనులు జరుగుతున్న నేపథ్యంలో దాదాపుగా నెలన్నర పాటు ప్రధాన రైళ్లు రాకపోకలు నిలిచిపోనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం రాజమండ్రి రైల్వే స్టేషన్ విచారణ కేంద్రం వద్దకి చాలామంది ప్రయాణికులు వస్తున్నారు. వాళ్ళు నెలల ముందు అంటే కొన్ని వారం రోజుల ముందు అలాగే పది రోజుల క్రితం కూడా బుక్ చేసుకున్నటువంటి టికెట్స్ మొత్తం కూడా క్యాన్సిల్ చేసి వాళ్ళకి అమౌంట్ రిటర్న్ చేస్తున్నటువంటి పరిస్థితి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇదేంటి మేము వారం క్రితం కూడా బుక్ చేసుకున్నటువంటి టికెట్లను ఏ రకంగా క్యాన్సిల్ చేస్తారంటూ ప్రయాణికులు అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే క్యాన్సిలేషన్ లిస్టు కూడా పెట్టినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. రాజమండ్రి విశాఖపట్నంతో పాటు విశాఖపట్నం రాజమండ్రి, అలాగే గుంటూరు విశాఖపట్నము, రాయగడతో పాటు తిరుపతి నుంచి వచ్చేటువంటి విశాఖపట్నం నుంచి వచ్చేటువంటి ట్రైన్లను కూడా అంటే ప్రధానంగా ఇక్కడి నుంచి ఏదైతే రాజ రాజమహేంద్రవరం నుంచి పెద్ద ఎత్తున ఎక్స్ప్రెస్లు పదుల సంఖ్యలో నిత్యం వెళ్తూ ఉంటాయి. కానీ ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అంటే ఇక్కడ జన్మభూమి ఎక్స్ప్రెస్ కానవచ్చు, పలు రకాలకు సంబంధించినటువంటి అంటే ఇక్కడ స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరిని ఈ సమస్యను ఇప్పటికే పరిష్కరించాలంటూ కూడా పలువురు ప్రయాణికులు అడుగుతున్నటువంటి పరిస్థితి. చాలామంది రైల్వే స్టేషన్లోనే కొంతమంది టికెట్లు క్యాన్సిల్ అయిపోవడంతో వాళ్ళు ఎదురు చూపుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే బస్ ఛార్జీలకు సంబంధించి ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే ఈ ట్రావెల్స్ ఉంటాయో ట్రా యాజమాన్యాలంతా కూడా టికెట్ల రేట్లను పెంచేయడంతో, ఎందుకంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి నిత్యం సికింద్రాబాద్ పాటు విశాఖపట్నం, విజయవాడ ప్రధానంగా వేల మంది వెళ్తూ ఉంటారు. సడన్గా ఇన్ని రైళ్లను రద్దు చేశారు నలభై ఐదు రోజుల పాటు.
అవును చాలా అవును సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్. నిన్న అప్ అండ్ డౌన్ మేము రిజర్వేషన్ చేయించుకుంటే సాటర్డే వచ్చాము సార్. మండే రోజు క్యాన్సిల్ అయిందంటే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు స్పెషల్ ట్రైన్ కోసం చూస్తున్నాం. మార్నింగ్ సిక్స్ ఆరు గంటలకల్లా వచ్చాం సార్. ఇంతవరకు ఏ దారి లేదు సార్.
అంటే రాజమండ్రి నుంచి నిత్యం అంటే దాదాపుగా తొంభై ఎక్స్ప్రెస్ రైళ్లు నడుస్తూ ఉంటాయి. అందులో ప్రధానంగా రత్నాచల్ కానివచ్చు, జన్మభూమి కానివచ్చు, విశాఖపట్నం కానివచ్చు, స్పెషల్ ఎక్స్ప్రెస్లు కానివచ్చు, అన్నీ కూడా రద్దు అయిపోయిన నేపథ్యంలో చాలామంది తిరిగి వెళ్ళిపోతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే కొంతమందికి ఇక్కడ వరకు వస్తే కూడా వాళ్ళకి సమాచారం లేనట్టు పరిస్థితి, కొంతమందికి మెసేజ్ల రూపంలో క్యాన్సిలేషన్ అయ్యిందంటూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా అంటే కడియం నుంచి కొన్ని చోట్ల మరమ్మతులు జరుగుతున్నాయి, ట్రాక్ పనులు జరుగుతున్న నేపథ్యంలో, ప్లాట్ఫామ్ పనులు కూడా జరుగుతున్న నేపథ్యంలో నలభై నుంచి నలభై ఐదు రోజుల పాటు దాదాపుగా ఇరవైకి పైగా ట్రైన్లు, ఎక్స్ప్రెస్ ట్రైన్లు సాధారణంగా జనరల్ వెళ్ళేటువంటి వాళ్ళంతా కూడా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి రాజమండ్రి రైల్వే స్టేషన్లో నెలకొంది. ఇక్కడ పరిస్థితి శ్రీరామ్తో కలిసి Satya T V nine Rajahmundry railway station నుంచి.